చూడండి ఫ్రెండ్స్, తేలు అయితే మనల్ని కుట్టను కూడా కుట్టదు. చూడండి ఫ్రెండ్స్, తేలు మీదికి ఎక్కినప్పుడు నుంచి మనం కుట్టకుండా ఉండాలంటే ఇలా చేయాలి friends. Hello hi friends, welcome to our channel. ఈరోజు మనం తేలు గురించి తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. తేలు కుట్టినా కూడా దానికి విరుగుడు ఏంది, తేలు ఒంటి మీదకి కూడా ఎక్కినప్పటికీ మనకు ఏ రసం అయితే పట్టిస్తే తేలు మన కుట్టకుండా ఒంటి మీదకి ఎక్కుతుందో మీకు ఈరోజు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీని వేరు, ఈ వేరు పెట్టుకొని
అన్నా ఇక్కడ అంగళ్ళు ఏమైనా పాలు పెరుగు కావాలా?
ఇట్లా పట్టించుకోవాలి ఫ్రెండ్స్. ఇది పట్టించుకున్న తర్వాత ఈ ఈ ఆకురసం ఇట్లా బాగా పట్టించుకోవాలి ఫ్రెండ్స్. ఇది పట్టించుకున్న తర్వాత మనం తేలును పట్టుకున్నా కూడా తేలు మనం ఎందుకు ఎక్కినా కుట్టదు. చూడండి ఫ్రెండ్స్, అది మొక్క ఏదంటే ఇదే ఫ్రెండ్స్, ఉత్తరేణి మొక్క. తేలుకు విరుగుడు ఇదే. తేలు ఒంటి మీద కూడా ఎక్కించుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, పసురు పట్టించుకున్నా కదా, ఇప్పుడు తేలును తీద్దాం ఫ్రెండ్స్. చూడండి ఇదే ఫ్రెండ్స్, తేలు కుట్టను కూడా కుట్టలేదు చూడండి ఫ్రెండ్స్.
తేలు కుట్టకూడదంటే చూశారుగా ఫ్రెండ్స్, మనం ఉత్తరేణి ఆకురసాన్ని ఎలా పట్టించామో ఆ ఉత్తరేణి ఆకురసమే ఫ్రెండ్స్ విరుగుడు. ఈ వేరు నీ చేతిలో ఉన్నంత వరకు ఈ తేలు అనేది కుట్టనే కుట్టదు. ఎట్లా అంటే దీనికి విరుగుడు ఇదే కాబట్టి మీకు తేలు కుట్టినా కూడా ఇట్లా తేళ్ళు చేతిలోకి కూడా ఎక్కించుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఈ తేలు జీవంతోనే ఉంది, పానంతోనే. చూడండి ఫ్రెండ్స్,
ఉత్తరేణి ఆకు.
నేను నిరూపణ చేయడానికి నాకు ఈ తేలు దొరకలేదు ఇన్నాళ్ళు. తేలు కోసం ఇన్నాళ్ళు ఇది చే చేయలేకపోయాను. మనల్ని ఏమే కానందు ఫ్రెండ్స్, అసలు కుట్టను కూడా కుట్టదు. ఎంత పాకినప్పటికీ అయినప్పటికీ తేలు అయితే మనల్ని కుట్టనే కుట్టదు. చూశారుగా ఫ్రెండ్స్, ఇది తేలు కుట్టింటే ఇదో ఇదే ఆకే ఉత్తరేణి ఆకు. ఈ ఆకుతోనే తేలుకు తేలు మందు వేసాము.
మా తమ్మునికి తేలు కుట్టడం వల్ల ఆ ఉత్తరేణి ఆకుతో తయారు చేస్తున్నాం.
ఈ ఆకు తీసుకొని నూరాల ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నూరుకొని బాగా నున్నగా ఈ మందు ఇట్లా వేయాల. మా తమ్మునికి ఇప్పుడే అదే తేలే కుట్టింది, దాన్నే పట్టకొచ్చి మేము ఇట్లా చేసినాము. ఇట్లా పెడితే ఫ్రెండ్స్ ఐదు నిమిషాల్లో తేలు విషయం కూడా దిగిపోతుంది. మీకు నచ్చితే ఇంకా మరిన్ని విశేషాలు మీ ముందుకు తీసుకొస్తాను friends. Please like, share and sub subscribe friends.
Like చేయండి, support చేయండి friends.
Venkatram two fifty eight channel support me please.
Thank you for watching friends.
Thank.